Welcome to top double nine news.
Shri Sathya Sai జిల్లా పరిగి మండలం పెద్దిరెడ్డిపల్లిలో వినాయక నిమజ్జనం ఊరేగింపులో జరిగిన ప్రమాదం గ్రామంలో విషాదం నింపింది. నిమజ్జనం కోసం విగ్రహాన్ని తరలిస్తూ ఉండగా ట్రాక్టర్ అదుపు తప్పి జనంలోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో టీడీపీ కార్యకర్త మారుతి మరణించగా మరో తొమ్మిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ వెంటనే స్పందించారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఆసుపత్రికి చేరుకున్న మంత్రి సవితమ్మ చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆమె వైద్యులతో మాట్లాడి గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. మంత్రి సవితమ్మ మృతి చెందిన మారుతి మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మారుతి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మృతి చెందిన మారుతి కుటుంబానికి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం అందిస్తామని భరోసా ఇచ్చారు. ఇటువంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
పెద్దిరెడ్డిపల్లిలో నిన్న అనుకోకుండా గణేషుని నిమజ్జనంలో ఒక అవాంతరం జరిగింది, అపశృతి జరిగింది.
సైడ్ పెట్టు గంగనా.
మరి జరగకూడదు, జరగకూడని ఆ డీజే సౌండ్లలో మరి క్రౌడ్ ఎక్కువ ఉండటంలో, అప్పు ఎక్కువ ఉండటంతో కంట్రోల్ చేయలేకపోవడంతో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్లో మారుతి అనే అబ్బాయి కూడా చనిపోయాడు. మిగతా వారు కూడా నలుగురు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. వాళ్ళకు కూడా చికిత్స పొందుతున్నారు. వాళ్ళు అవుట్ ఆఫ్ డేంజరు. మరి ఇది జరగకూడదు, జరగదు. మరి అందుకే వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి వచ్చాం. మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటామని కూడా తెలియజేస్తాం.
బాధిత కుటుంబానికి ఏదైనా ఆర్థిక సాయం చేయబోతున్నారు మేడం?
బాధితుల కుటుంబానికి ఖచ్చితంగా పార్టీ నుంచి, ప్రభుత్వం నుంచి ఏమో వచ్చిన అవకాశం, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్డు కూడా ఉంది అబ్బాయికి. ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇప్పిస్తాం. మరి ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఖచ్చితంగా సహకారం అందిస్తూ పిల్లవాడిని కూడా హాస్టల్లో చేర్చాలన్నారు. ఖచ్చితంగా హాస్టల్లో కూడా చేర్పించి ఇప్పుడు మట్టి ఖర్చులు కూడా అందజేస్తున్న విషయం.
మరో రెండు రోజుల్లో హిందూపురంలో భారీగా వినాయక నిమజ్జనం జరగబోతుంది.
తగు జాగ్రత్తలు
ఎలా ఒక మినిస్టర్గా మీరు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకుంటాం. ఆల్రెడీ డిపార్ట్మెంట్తో కూడా డిస్కస్ చేసాం. ఖచ్చితంగా ఎలాంటి అవాంతరాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం.